Welcome to Prashanti News. Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద 29-12-2025 సోమవారం నాడు మధ్యాహ్నం 4 గంటలకు హిందూ సమ్మేళన ఆహ్వాన కార్యక్రమం తూర్పు లక్ష్మీపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోని హిందూ బంధువులు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ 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 పీఠాధిపతి స్వామీజీ స్కంద స్వామీజీ కొత్తమూరు మరియు హిందూ నేషనల్ ఫౌండేషన్ తోట రామకృష్ణ గారు, జగ్గంపేట కండ కార్యవాహ ఏనుగు సుప్రభాతం గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి తూర్పు లక్ష్మీపురం హిందూ బంధువుల సహకారంతో ఈ కార్యక్రమంలో భాగంగా మార్కండేయపురం బాల బాలికలతో కోలాటం మరియు తూర్పు లక్ష్మీపురం కాలనీలో ఉన్నటువంటి శ్రీ రామాంజనేయ స్వామి ఆలయ వద్ద నుండి కూడా వెంకటేశ్వర స్వామి ఆలయ వద్ద వరకు ఊరేగింపుగా కోలాటంతో స్వామీజీని తీసుకుని వెళ్లి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విశ్వశాంతి సనాతన సత్సంగ సభ్యులు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి హిందూ భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. జై శ్రీరామ్.
పెళ్లి జరగట్లేదంటే ఈ కులాలందరూ మన బంధువులే కదా. అది అందు గురించి మన హిందువులందరూ బంధువులం. పెళ్ళిళ్ళ వరకు ఎవరి ఆచారాలు, ఎవరి కుటుంబ పూజా వ్యవహారాలు, ఆచార వ్యవహారాలు ఉంటాయి కాబట్టి పెళ్ళిళ్ళ వరకు కులాలు చూసుకున్న మిగతా విషయాలు అందరూ కూడా హిందువులందరూ బంధువులు అనే విధానంగా మనమందరం కలిసి నడిస్తే కులం గురించి ఇప్పుడు చెప్తాను కదా, కులం గురించి లేదా ఆ కులం యొక్క పెద్ద మనిషి, ఆ కుల పెద్ద ఏదైనా రాజకీయ పార్టీలు ఉంటే అతను మంచి చేసినా చెడు చేసినా మన కుల వ్యక్తి కదా అని చెప్పి ఆ రాజకీయ పార్టీ వ్యక్తికి సపోర్ట్ చేస్తూ మనం ధర్మాన్ని దూరం అవుతున్నాం. అక్కడ కులాన్ని రాజకీయాన్ని చూస్తున్నాం. ఇప్పుడు గుళ్ళు కూడా ఏం జరుగుతుందంటే ఒక్కొక్క గుడి ఒక్కొక్క రామాలయం. ఈ కులానికి ఒక దేవాలయాలు పోయి ఇప్పుడు ఏమొచ్చినాయంటే రాజకీయ పార్టీలకు ఒక దేవాలయాలు వచ్చాయి. ఈ చాలా చోట్ల చూస్తున్నాం, ఎవరు పరిపాలనలో ఉంటే వాళ్ళు ఆ దేవాలయాలు నిర్వహిస్తారు. అక్కడ మిగతా వాళ్ళకి వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు నడుపుతున్నారు కాబట్టి మనం వెళ్ళకూడదురా, మనం దూరం నుండి చూడాలి. అక్కడ రాజకీయ పార్టీని, ఆ రాజకీయ ఆ గుడిని నడిపే వ్యక్తిని చూస్తున్నారు కానీ ఆ దేవాలయంలో ఉన్న దేవుణ్ణి చూడట్లేదు. మనం ఎవరి కోసం వెళ్తాం? ఈ 5 సంవత్సరాలు ఉంటారు. ఒకవేళ మెయింటైన్ చేస్తే గుడికి 5 సంవత్సరాలు ఉంటారు, తర్వాత ఎవరు మెయింటైన్ చేస్తారు? ఇంకొకరు వస్తారు. కానీ దేవుడు అక్కడే కదా ఉంటాడు.